ना श्री श्री गौरांग महाप्रभु की, శ్రీ రాయ రామానందరాయకి. ఇంకెవరన్నా? శ్రీ శచీదేవికి. అయిపోయారా? అందరికి వచ్చినాయా? నన్ను అందరూ అయ్యారా? ప్రసాదాలు, కార్డులు, స్టిక్కర్లు. ఎవరో స్టిక్కర్ మిస్ అయిపోయారు ఎవరు ఇందాక? ఎవరు అడిగి తీసుకోండి. పెద్ద స్టిక్కర్లు ఇంకా అయిపోయినట్టున్నాయి, కానీ ఇంకా మళ్ళీ సార్ వచ్చినప్పుడు తెచ్చుకుందాం నాన్న. ఇంకా ఇక్కడ ఇందులో ఉన్న కాడికి ఇచ్చేసాం, అయినా వెతకనా కాదు, ఇవన్నీ చిన్నవే నాన్న. అన్ని రకాలు వచ్చినాయా? 4-5 వెరైటీస్ రావాలి. చిన్న కార్డు, చిన్న స్టిక్కరు, పెద్ద స్టిక్కరు, గొర్రె పేపరు, ఏకాదశి పేపరు, మాల. అన్ని రకాలు అందరికి వచ్చినాయా? అలాగే ఇవన్నీ కాకుండా మీకు ఒక విశేష ప్రసాదం ఇవ్వాలి, వెళ్ళిపోమాకండి. ఒక విశేష ప్రసాదం, అది మిస్ అవ్వకూడదు. అది బ్రజధూళి, కృష్ణుడి పాదధూళి, ఇది మిస్ అవ్వకూడదు. ఏది మిస్ అయినా పర్లేదు. కృష్ణుడు పాదధూళి బృందావనం నుంచి, అక్కడ నిధివనం అని ఉంది, ఆ నిధివనం నుంచి తీసుకొస్తాము. భగవంతుడు మన కోసం ఎంత ఎదురు చూస్తున్నాడు అనేది ఈ పుస్తకంలో ఉంటుంది. అమ్మ తెలుగు బాగా చదువుతా, ఈ పేరా చదువు. మేము వింటూ అందరికీ ప్రసాదం ఇస్తాను. కృష్ణుడి గురించి వింటూ కృష్ణ ప్రసాదం గట్టిగా చదువు. ఇదిగో మైక్. ఆ పేరా ఒకటి, ఫస్ట్ పేరా.
శ్రీ రాధాకృష్ణులు మిళిత వాతమగు శ్రీ చైతన్య మహాప్రభువు తన పార్షదోలితను స్వధాముతను ఇహలోకమును అవతరించినారు.
నోట్లో వేసుకోవాలి.
వారిలో శ్రీ రూప, శ్రీ సనాతన, శ్రీ భట్ట రఘునాథ, శ్రీ గోపాల భట్ట, శ్రీ జీవ, శ్రీ దాస రఘునాథుల షడ్గోస్వాములు అగ్రస్థానము నలంకరించిరి. శ్రీ చైతన్య మహాప్రభువు విశేషముగా శ్రీ రూప సనాతనులను తన శక్తి సారముచే అనుగ్రహించి.